హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు అయితే నేను సేమియా కేసరిని అయితే చేసి చూపిస్తానండి. ఇది ఇంట్లో చాలా ఈజీగా తొందరగా చేసుకోవచ్చండి. అది ప్రాసెస్లోకి అయితే మనం ఇప్పుడు వెళ్ళిపోదాం. ఇంకొచ్చి నెయ్యి తీసుకోవాలండి ముందుగా. ఇలా నెయ్యి మరిగిన తర్వాత కాజు నట్స్ని అయితే గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇవి తీసిన తర్వాత అదే పెనంలో కిస్మిస్ కూడా మనం ఫ్రై చేసుకోవాలండి. ఏదైనా స్వీట్కి ఈ టూ ఇంగ్రీడియంట్స్ చాలా హెల్తీగా ఉంటాయి అండ్ వచ్చి టేస్ట్ కూడా ఇస్తాయి. ఇంకా అదే పెనంలో ఇంకొద్దిగా నెయ్యి వేసి మనమైతే సేమియాని అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు లో ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసుకోవాలండి. ఎందుకు హై ఫ్లేమ్లో పెడితే సేమియా అయితే మాడిపోద్ది. నేనైతే కొంచెం తొందరగానే తీసేసాను, మీరు ఇంకొద్దిసేపు అయితే ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇంకా అదే పెనంలో అయితే ఒక గ్లాసుడు సేమియాకి రెండు గ్లాసుల వరకు వాటరు, అంటే నేను గ్లాసున్నర సేమియా తీసుకున్నాను కాబట్టి త్రీ గ్లాసెస్ వరకు వాటర్ తీసుకున్నాను. ఇంకా ఆ వాటర్ కొద్దిగా రోలింగ్ బాయిల్ అయిన తర్వాత పక్కన పెట్టుకున్న సేమియాని అయితే మనం అందులో వేసేసుకోవడమే. ఇంకా ఇది కొద్దిగా దగ్గర పడినంత వరకు మనం ఉడికించుకుంటే సరిపోతుందండి. అంటే మనం ఉప్మా కంటే తక్కువ ఇంగ్రీడియంట్సే ఇందులో వాడతాము. యాజ్ it ఈజ్గా ఉప్మా చేసినట్టే కొద్దిగా అటు ఇటుగా అయితే కొన్ని చేంజెస్తో అయితే చేసేస్తాము అంతే. కానీ కేసరి చాలా బాగుంటుందండి. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఇలాగ తొందరగా చేసుకోవచ్చు. ఇంకా షుగర్ కూడా అంతేనండి. మనకి ఎక్కువ టేస్ట్ కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువగా తీసుకోవచ్చు. నేను గ్లాసుడికి గ్లాస్ తీసుకున్నా కానీ చాలా స్వీట్ వచ్చింది, బాగుంది కూడా ఆ స్వీట్ వల్ల. ఈ కొద్దిగా వాటర్ బాయిల్ అయిన తర్వాత అది ఉడుకుతుంది కదా, ఆ టైంలో మనమైతే ఈ షుగర్ వేసేసుకోవడమే. షుగర్ వేసిన తర్వాత ఇంకొంచెం ఆయిలీగా కాకుండా వాటర్గా వస్తుంది, ఎక్కువ వాటర్ చూడండి. ఇంకా అంతే. ఇవైతే యాలకుల పొడి, ఇవి టేస్ట్ చాలా బాగుంటుందండి వేసుకుంటే. కానీ మీరు మిక్సీ పట్టి వేసుకోండి. నేను ఫుడ్ కలర్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు కావాలంటే, నాకు అది ఇష్టం లేదు. నేను క్యారెట్ కానీ బీట్రూట్ కానీ ఫుడ్ కలర్కి యూజ్ చేద్దాం అనుకున్నాను, టైం లేక యూజ్ చేయలేదు. వీలైతే మీరు అది యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఎంతేనండి, కొంచెం దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆపేసుకోవడమే. ఇంకా చల్లారిన తర్వాత అయితే కేసరి చాలా బాగుంది. నేను అది తర్వాత అయితే వీడియో తీయలేదు, కానీ తిన్న వాళ్ళందరూ అయితే చాలా బాగుందని రివ్యూ ఇచ్చారు. Please subscribe my channel, like my video. Thank you for watching.